అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రముఖ IT company రాబోతున్నట్టు వార్తలు వింటా ఉన్నాం. ఇప్పటికే వైజాగ్లో టీసీఎస్ ల్యాండ్ అయింది. అయితే ఇప్పుడు కొత్తగా కాగ్నిజెంట్ కూడా వైజాగ్కి రాబోతుందని నిన్న ఆంధ్రప్రదేశ్ విద్యా IT శాఖ మంత్రి nara lokesh గారు అఫీషియల్గా ట్విట్టర్లో ప్రకటించారు. దానికి 21 ఎకరాలను కూడా ఇవ్వబోతున్నాం ఆ కంపెనీకి అని చెప్పేసి కూడా అఫీషియల్గా చెప్పారు. ఇదంతా పక్కన పెడితే లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత ఈ ప్రకటనలు రావటం ఇప్పుడు కొత్తగా వినపడుతుందంటే యాపిల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా, అంటే యాపిల్ కంపెనీకి సంబంధించినటువంటి ఉప పరికరాల తయారీ కేంద్రం ఆంధ్రప్రదేశ్లోకి రాబోతుంది అనేటువంటి వార్తలు. తర్వాత టెస్లా కంపెనీ, టెస్లా ఇండియాకి ఇంకా రాలేదు. ఒకవేళ ఇండియాకంటూ వస్తే దాని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఆంధ్రప్రదేశ్లోనే పెట్టించాలని లోకేష్ గారు ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగానే ఢిల్లీ టూర్ పెట్టుకున్నారు. కాళ్ళకి బలపం కట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడుల కోసం, పరిశ్రమల కోసం కేంద్ర ప్రభుత్వంతో లాబింగ్ చేసుకుంటూ కాలికి బలపం కట్టుకుని తిరిగేవాళ్ళు. ఇప్పుడు ఆ పని లోకేష్ గారు తన భుజాన్ని వేసుకున్నారు అనేటువంటిది వినపడుతూ ఉంది. ఢిల్లీ వెళ్ళారు, అనేక మంది కేంద్ర పెద్దలను కలిశారు, హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో భేటీ అయ్యారు. ఈ అన్నిటిని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉందంటే ఏం చెప్తారు?
అంటే విధ్వంసం నుంచి వికాసం వైపు, ఇవాళ చీకటి నుంచి వెలుగులోకి. ఆంధ్రప్రదేశ్ గతంలో మనం చూసాం, 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పారిశ్రామికవేత్తలంతా భయపడి పారిపోయారు, పరిశ్రమలన్నీ మూతపడ్డాయి, వేరే రాష్ట్రాలకి తరలిపోయాయి. అలాంటి పరిస్థితి నుంచి ఇవాళ మళ్ళా ఎప్పుడైతే అటు కేంద్రంలో మోడీ, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు, డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడిందో ఇవాళ ఏంటి, హెవెన్ ఆఫ్ ఆపర్చునిటీస్, అవకాశాల స్వర్గధామం, ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్, పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్. ఏంటి మనం చూసాం, మీరు చెప్పారు టీసీఎస్. ఇవాళ మరి ఆయన ఇవాళ ఇక్కడ టాస్క్ ఫోర్స్కి డిప్యూటీ చైర్పర్సన్ ఏది నటరాజన్ చంద్రశేఖర్, టాటా గ్రూప్స్, ఆయనే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఈ పెట్టుబడులన్నీ రాబట్టడానికి ఒక టాస్క్ ఫోర్స్ పెడితే దానికి ఆయన్నే మరి డిప్యూటీ చైర్మన్గా చేశారు చైర్మన్ చంద్రబాబు. ఆయన ఇప్పుడు టీసీఎస్ మరి విశాఖపట్నంలో ఆల్రెడీ ల్యాండ్ అయింది. నీకేంటి దానివల్ల దగ్గర దగ్గర 12,000 మందికి అక్కడ ఉపాధి ఒక టీసీఎస్ ద్వారా.
అవును, ఇప్పుడు కాగ్నిజెంట్.
ఇప్పుడు కాగ్నిజెంట్ అనేది వాళ్ళ అసలు గేమ్ చేంజర్ అనమాట. ఏది వాళ్ళ విశాఖపట్నంలో మొత్తం అంతా కూడా అక్కడ IT హబ్గా మారడం. అక్కడ గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, అక్కడ ఉన్నటువంటి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, అక్కడ ఉన్నటువంటి స్టార్టప్స్ అన్నీ మూసేసినటువంటి పరిస్థితి, వెళ్ళిపోయారు.
అవును.
100 స్టార్టప్లు ఉండే అప్పట్లో. అంటే స్టార్టప్ విలేజ్ ఒకటి ఉండేదన్నమాట. మిలీనియం టవర్స్ అని పెట్టారు అప్పట్లో. చంద్రబాబు కట్టినటువంటి మిలీనియం టవర్స్ రెండు కూడా ఖాళీగా పెట్టు కూర్చున్నాడు.
ఏది అసలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి విశాఖలో నేను కాపురం పెడతా అంటూ ఋషికొండలో ఆయన ఒక 500-600 కోట్లు ఆ భవనం కట్టుకున్నాడే తప్ప విశాఖలో అక్కడ యువత ఉపాధికి కానీ అక్కడ పరిశ్రమలు నెలకొల్పడం పైన కానీ కనీస శ్రద్ధ పెట్టకపోగా భూ కబ్జాలకు పాల్పడ్డారు. వేల ఎకరాలు భూ కబ్జా ఆరోపణలు వాళ్ళపైన అప్పట్లో వైసీపీ ఎంపీలు ఎమ్మెల్యేల పైన. ఇప్పుడు ఏడాదిలోనే ఇవాళ మనం చూసాం, అటు విశాఖపట్నమే కాదు ఇటు అమరావతి, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, అసలు ప్రపంచం మొత్తం ఇవాళ ఆంధ్రప్రదేశ్ పైన చర్చ. ఏది న్యూయార్క్ టైమ్స్ దగ్గర నుంచి మొత్తం అన్ని దేశాలలో మ్యాగజైన్స్లో ఇవాళ ఏంటి quantum valley care of Amaravati అంటే సిలికాన్ వ్యాలీ తరహాలో ఇవాళ క్వాంటమ్ అనేది అందిపుచ్చుకుంటే ఏంటి నీకు 156 క్యూబిట్స్తో ఇవాళ ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ 1 ఇయర్లో కంప్లీట్ చేయాలని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ పెట్టాలని. గతంలో IT game changer ఎలా అయిందో హైదరాబాద్, అప్పుడు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా చంద్రబాబు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఈ అమరావతి ఇవాళ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇవాళ ఇక్కడ అటు యూనివర్సిటీ పెట్టడమే కాదు అనేక సంస్థలు నెలకొల్పుతున్నారు, డేటా సెంటర్లు పెడుతున్నారు. అదానీ డేటా సెంటరే కాదు అనేక డేటా సెంటర్లు ఇవాళ ఇక్కడికి వస్తున్నాయి. కారణం ఏంటంటే ఇవాళ నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే అటు కృష్ణానది కానీ ఇటు గోదావరి నది కానీ. నెక్స్ట్ విద్యుత్ ఇక్కడ సర్ప్లస్, ఏది పూర్తిగా నీకు రెనోవబుల్ ఎనర్జీ ప్లాంట్స్ పెడుతున్నారు. నీకు 10 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ కేవలం ఇంధన రంగంలో, ఏది ఇటు సోలార్ లేకపోతే ఇటు బయోగ్యాస్ లేకపోతే ఇటు విండ్ పవర్ ప్లాంట్సే కాదు, నీకు పంప్డ్ పవర్ స్టోరేజ్ అనమాట. పంప్డ్ స్టోరేజ్ ప్లాంట్స్ కూడా ఇక్కడ పెడుతున్నటువంటి నేపథ్యంలో లోకేష్ ఇవాళ తనే ఒక బ్రాండ్గా మారిన విధానం. ఏది
సహజంగా చంద్రబాబు నాయుడు గారు అంటే పరిశ్రమలకు ఒక బ్రాండు, పెట్టుబడులకు ఒక బ్రాండు అనుకుంటారు. కానీ ఆ పరిస్థితి నుంచి లోకేష్ తను తీసుకుంటుంది.
ఇవాళ ఐటీకి ఒక బ్రాండ్గా, ఏది ఏఐకి ఒక బ్రాండ్గా, ఇవాళ క్వాంటమ్ వ్యాలీకే అతను ఒక బ్రాండ్ అంబాసిడర్గా అతను అమెరికాలో పెట్టినటువంటి IT synergy serve ఆ సదస్సుకు అతను హాజరైనప్పుడు కలిసినటువంటి 2500 మంది దిగ్గజ పారిశ్రామికవేత్తలు, ప్రియా సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి ఇంద్రా నూయి దగ్గర నుంచి సత్య నాదెళ్ల, సుందర్ పిచాయ్, మొత్తం వాళ్ళందరూ కూడా ఇవాళ ఏంటి గూగుల్ క్లౌడ్తో ఒప్పందం, అటు మైక్రోసాఫ్ట్ ఏది బిల్ గేట్స్ అటు దావోస్లో కలిశారు, మొన్న ఢిల్లీలో ఎంఓయూ చేసుకున్నారు. ఇటు మెడికల్, అగ్రికల్చర్, ఎడ్యుకేషన్ మూడు రంగాలలో ఇవాళ బిల్ గేట్స్ ముందుకొచ్చి మరి మైక్రోసాఫ్ట్ సహకారం అందించటం, ఎంఓయూలు చేసుకోవటం. అదొక్కటే కాదు, ఇవాళ మనం తీసుకున్నట్లయితే తిరుపతి గతంలో మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఉండేది. మీరు అన్నారు ఏంటి యాపిల్ నీకు ఇతర ఉత్పత్తి
ఉప పరికరాల మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రం
అంటే ఫాక్స్కాన్.
ఏంటి ఇవాళ ఆల్రెడీ ఇక్కడ ఉన్నది, అలాంటిది జగన్మోహన్ రెడ్డి హయాంలో దాని ఎక్స్టెన్షన్ వేరే రాష్ట్రాలకు వెళ్ళాలని చూసినప్పుడు నేపథ్యం.
అవును.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఫాక్స్కాన్ సీఈఓని గెలిచారు అప్పట్లో ఢిల్లీ వెళ్ళి, తెలంగాణలో పెట్టమని ఆయన అన్న దీంట్లో ఇప్పుడు మళ్ళా ఎక్స్టెన్షన్ కూడా ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు. అంటే దేశంలో 10 మొబైల్ ఫోన్లు అప్పట్లో తయారైతే అందులో సగం నీకు తిరుపతిలోనే.
అవును.
అంటే డిక్సన్, ఈ ఫాక్స్కాన్, సెల్కాన్ ఇవన్నీ కూడా నీకేంటి మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారింది. అప్పట్లో yuvagalam పాదయాత్రలో లోకేష్ నీకు సెల్ఫీ ఛాలెంజ్లు కూడా చేశాడు. ఏది ఫాక్స్కాన్ ఇండస్ట్రీ దగ్గర అక్కడ ఉన్నటువంటి మొత్తం మహిళా ఉద్యోగులే అన్నమాట. అంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీ హబ్గా మారుతుంది. అశోక్ లేలాండ్ నీకు ఇక్కడ మల్లవల్లి దాంట్లో నీకు దీనిలోకి వచ్చేస్తుంది. మీరు టెస్లా కూడా అంటున్నారు. ఇవాళ టెస్లా కనుక భారతదేశంలో పెట్టడం అంటూ జరిగితే ఆంధ్రప్రదేశ్లోనే పెట్టాలని ఇంతకు ముందే లోకేష్ మెయిల్స్ పంపడం. ఏది మనం ఇప్పుడు టెస్లా ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే ఇవాళ కియా దిగ్గజ కార్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు వస్తున్నటువంటి నేపథ్యంలో హీరో మోటా కార్ ఎక్కడ అక్కడ తిరుపతిలో. అంటే ఇవాళ మనం అటు ఆటోమొబైల్ రంగంలో, ఇటు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో, మరోవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో, ఇటు సాఫ్ట్వేర్ అటు హార్డ్వేర్ ఇండస్ట్రీస్ కంపెనీలన్నీ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి తరలి రావటమే కాదు, నీకు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఏది తయారీ రంగంలో ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ బ్రహ్మాండంగా నీకు పనిచేస్తుంది.
అవును.
అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో 1400 రోజులు వాళ్ళు రోడ్ల మీద కార్మికులు దీక్షలు చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి అసలు విశాఖ స్టీల్ భూముల్లో అమరావతి పెడితే రాజధాని పెడితే ఎలా ఉంటుంది అన్నాడు.
<laughs>
అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్పిన పరిస్థితి అనమాట. నేను ఆశ్చర్యపోయాను, ఇట్లాంటి సీఎంని నేను అసలు చూడలేదు, 9 మంది సీఎంల దగ్గర చేశాను. విశాఖ స్టీల్ ప్లాంట్ చరిత్ర ఆయనకి తెలియదా? ఎంతమంది ఆత్మత్యాగాలతో అది ఏర్పడింది, రైతులు భూములు ఇచ్చారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, దానిలో పని పెంచాలి. ఇది వదిలేసి ఇప్పుడు ఏడాదిలో నీకు ఫస్ట్ ఫర్నేస్, సెకండ్ ఫర్నేస్ 98% పనిచేయటం కాదు, థర్డ్ ఫర్నేస్ ఇవాళ ఓపెన్ అయిన పరిస్థితి. స్టీల్ ప్లాంట్కి నీకు కేంద్రం 13,500 కోట్లు ఇచ్చిందనమాట. అంటే అటు రైల్వే జోన్ వస్తుంది, స్టీల్ ప్లాంట్ వస్తుంది, అక్కడ ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ పెడుతున్నారు, ఏది అనకాపల్లిలో. నెక్స్ట్ అసలు జిందాల్, గతంలో జగన్మోహన్ రెడ్డి ఏమనేవాడు, ఏదో జిత్వానియా గిత్వానియా ఆ కేసులు పెట్టి జిందాల్ని ధరిమేశారన్నారు. ఇప్పుడు ఆ జిందాల్ మొన్న చంద్రబాబుని కలిసి 12వ తారీఖు లోపు మేము అక్కడ కొబ్బరికాయ కొడతామన్నారు.
ఏది ఇవాళ కడపలో స్టీల్ ప్లాంట్ మళ్ళీ జిందాల్ తను ఒక 1 ఇయర్లో కంప్లీట్ చేస్తాను ఫస్ట్ ఫేజ్, 4,000 మందికి ఉపాధి, 4,000 కోట్లతో. అంటే నీకు అటు రాయలసీమ, ఇటు అమరావతి, ఇటు కోస్తాంధ్ర, మరోవైపు నీకు ఉత్తరాంధ్ర, అన్ని ప్రాంతాల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా నీకు ప్రకాశం జిల్లాలో కూడా నీకు రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్స్ మొన్న మనం చూసాం. ఏంటది కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ లోకేష్ ఇనాగర్ చేశాడు. 500 ప్లాంట్స్ పెడుతోంది ఏది రిలయన్స్, దగ్గర దగ్గర 65,000 మందికి ఉపాధి. అంటే ఇవాళ ఒక ఉపాధి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ మారుతుంది. గతంలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి, అలాంటి పరిస్థితి నుంచి మొత్తం యువతంతా కూడా మొబైల్ అవుతుంది. ఇప్పుడు చదువుకుని బయటకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఉద్యోగానికి గ్యారంటీ అనేటటువంటి ఒక దీంట్లో ఒకటే వీళ్ళు తీసుకున్నదన్నమాట. ఏంటి, ప్రతి ఒక ఇంటి నుంచి, గతంలో నేను ఒక IT నిపుణుడిని తయారవ్వాలని కోరుకునేవాడిని, ఇప్పుడు ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారవ్వాలి, అతనే కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చేలాగా ఎదగాలి. ఇవాళ జాబ్ సీకర్లుగా కాదు, జాబ్ క్రియేటర్గా మారాలి అంటూ చంద్రబాబు దిశానిర్దేశం, ఈ లోకేష్ నాయకత్వం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మరి నిజంగానే మీరు అన్నట్టుగా ఏంటి, అటు టెస్లా వస్తుందా, ఇటు ఫాక్స్కాన్ ఎక్స్టెన్షన్ వస్తుందా, లేకపోతే అసలు క్వాంటమ్ వ్యాలీ ఏంటి, అవకాశాల స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్.
అదే లోకేష్ గారు ఒక కామెంట్ నాకు గుర్తుకొస్తా ఉంది. నేను చాలామంది కంపెనీ ప్రజలతో భేటీ అయినప్పుడు వాళ్ళు రేజ్ చేసే క్వశ్చన్ ఏంటంటే, 2019లో అధికారం చేతులు మారటం వల్ల మేము తరిమి వేయబడ్డాం, మళ్ళీ ఆ పరిస్థితి వస్తే మా పరిస్థితి ఏంది అని చాలామంది పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, మాతో బాధపడి చెప్తూ ఉన్నారని చెప్పేసి పరిశ్రమలు రాబట్టుకోవడానికి అది పెద్ద అడ్డంకిగా ఉంది అని చెప్పేసి లోకేష్ గారు అంటే మనం గతంలో విన్నాం. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అంటే?
అంటే అంత భయపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మనుషులు, ఆయన ఎమ్మెల్యేలు, ఎంపీలు అప్పట్లో ఏంటంటే తుపాకులతో బెదిరించారని పారిశ్రామికవేత్తలని, ఆ కియా CEO. దాని ఫలితం ఏమైంది, కియా ఆక్సిలరీ ఇండస్ట్రీస్ నీకు దగ్గర దగ్గర 18 బయటికి వెళ్ళిపోయాయి. దగ్గర దగ్గర నీకు మరి 3,000 కోట్ల పెట్టుబడులు పోయాయి. అదే కాదు, నీకు అమర్ రాజా బ్యాటరీస్నే తరిమేశారంటే చిత్తూరు జిల్లాలో రామచంద్ర నాయుడు అంటే ఎంత పేరు, అలాంటి అమర్ రాజా బ్యాటరీస్ మరి హైదరాబాద్ ఇటు తెలంగాణ వచ్చేసి మహబూబ్ నగర్ది పెట్టుకున్నారు.
అవును.
10,000 కోట్ల పెట్టుబడులు కోల్పోయింది ఆంధ్రప్రదేశ్. సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నాడు, మేమే తరిమేశామంటాడు. అదేదో పొల్యూషను కాలుష్యం వస్తుందని మేమే వెళ్ళిపోమన్నాం అన్నారంటే, ఇవాళ అసలు జయదేవ్ బాధితుడుగా మరి గల్లా జయదేవ్ని అంత వేధించారంటే ఎవరుంటారు?
అవును.
లుల్లుని తరిమేశారు.
హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ ఆంధ్రప్రదేశ్ ఆయన మళ్ళా.
ఎవరు? గల్లా జయదేవ్, గల్లా రామచంద్ర నాయుడు, ఆ కుటుంబం. ఇప్పుడు వాళ్ళు గతంలో ఎక్కడో ఎన్ఆర్ఐగా ఉన్నాడు, నేను నా ప్రాంతం అభివృద్ధి చెందాలి, నా మనుషులకు ఉపాధి కల్పించాలని ఆయన వస్తే ఆయన్నే తరిమేసే పరిస్థితి వచ్చిందంటే, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తరిమేశారు. అరే అసలు ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అలాంటి పరిస్థితి మరేంటి, మళ్ళా భూతం వస్తే ఏం చేస్తాం ఏంటి అని వాళ్ళు భయపడుతున్నారంటే ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తామనో ఏదో చంద్రబాబు అనడం, దానికి నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లో కొంచెం గింజుకున్నాడు. ఏమని, నన్ను భూస్థాపితం చేస్తాడంట, నన్ను భూస్థాపితం చేస్తాడు. ఇవాళ భౌతికంగా జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయటం కాదు, వైసీపీ అనేటటువంటి ఒక భూతం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రజల్ని, పారిశ్రామికవేత్తల్ని భయభ్రాంతులకు గురి చేసిన నేపథ్యంలో ఇవాళ ఏంటి, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్. ఇది మనం అనేది కాదు, చంద్రబాబు అనేది కాదు కదా, ఇదేంటి ప్రజల కోరిక. ప్రజలు ఏమని కోరుకుంటున్నారు, వాళ్ళ యొక్క ఆకాంక్ష ఏంటి, పని, చేతి నిండా పని గనక కల్పిస్తే ఇవాళ అతని కాళ్ళపై అతను నిలబడతాడు, అతనిలో ఒక రకమైనటువంటి పొదుపు శక్తి పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరుగుతుంది, అదొక సంపద చక్రం. ఆ సంపద చక్రాన్ని జగన్ విధ్వంసం చేశాడు. ఇప్పుడు మళ్ళా ఆ సంపద చక్రం క్రియేట్ అయింది. ఇది ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి ముందడుగు.
Thank you sir.
నమస్తే.